విశాఖ ఉక్కుకు రివైవల్ ప్యాకేజీ సాధించిన నాయకులకు పాలాభిషేకం చేసిన పెద గంట్యాడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు.
విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నష్టాల ఊబిలో నుండి బయటపడేసి ప్రభుత్వ రంగంలోనే కొనసాగేలా రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి సుమారు 11,440 కోట్ల రివైవల్ ప్యాకేజీ సాధించిన సందర్భంలో దీనికి ముఖ్య కారకులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి, మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ బాబుకి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకి, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్కి, గాజువాక నియోజకవర్గ శాసన సభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారులకు కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ టీడీపీ ఉపాధ్యక్షులు పులి వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో పెదగంట్యాడ తెలుగుదేశం పార్టీ తరఫున వీరందరి చిత్రపటాలకు పెదగంట్యాడ సెంటర్లో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గ టీడీపీ ఉపాధ్యక్షులు పులి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ పైన పేర్కొన్న నాయకులతో పాటు ఈ ప్యాకేజీ ప్రకటించిన కేబినెట్ మొత్తానికి, ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్కి, ఉక్కు శాఖ మాత్యులు కుమారస్వామికి, అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన 75వ వార్డు కార్పొరేటర్ మరియు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ పులి లక్ష్మీబాయి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి నిర్వాసితులకు శాశ్వత పరిష్కారం చూపించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గోక్యాడ ముత్యాలు, ములకలపల్లి పెంటయ్య, శ్రీముసిరి శ్రీనివాసరావు, 75వ వార్డు అధ్యక్ష కార్యదర్శులు నమ్మి అప్పారావు, దొమ్మేటి పెరుమాళ్, కిలానా ముసలయ్య, ఊరుకుటి వెంకటరావు, బొంగు రాజు, మొల్లి రమణబాబు, ఊరుకుటి అప్పలరాజు, పెద్దాడ సోమునాయుడు, టేకేటి పెంటయ్య, టేకేటి అప్పారావు, మొల్లి అప్పారావు, మొల్లి రమణ, మొల్లి అప్పలనాయుడు, బస అప్పలరెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, కేత మురళి, ఎస్ ఈశ్వర్రావు, మణికంఠ, దొమ్మెటి అప్పారావు, కోనచంటి, ఎంఎన్ రాజు, ఎల్లంకి రమణ, కడవల రమణ, పులి శ్రీరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని ఏదైతే ఆలోచనతో ముందుకెళ్లే రోజుల్లో మరి ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారు గమనించి మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంటేనే కానీ నిర్వాసితులు భూములు త్యాగం చేసిన వాళ్ళకి ఉపాధి కలగాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉండాలి. అలాగే ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో కార్మికులు కూడా భవిష్యత్తు నిలబడాలంటే, వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే ఇక్కడ ఉండే స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడినటువంటి అనేక వ్యాపారాలు కానీ కుటుంబాలు బాగుండాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలన్న ఆలోచనతో మరి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అమర నిరాహార చేసి వారం రోజులు అమర నిరాహార దీక్షతో ఈ రోజు రాష్ట్రమే కాదు ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రధాని ఇక్కడ గుండెల్లో రైలు పరిగెట్టాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేక మంది కుటుంబాలకి ఆశాజ్యోతిగా ఉంది. అలాంటి ప్రభుత్వాన్ని, అలాంటి కంపెనీని ప్రైవేట్ పరం చేయాలని ప్రభుత్వం కూనుకుంది. గత ప్రభుత్వం దీన్ని కాపాడుకోవాలనేది గత మన పల్లా శ్రీనివాసరావు గారు అమరనిరీక్షతో పల్లా శ్రీనివాసరావుతో పాటు మరి ఆంధ్ర రాష్ట్ర జాతీయ నాయకులు నారా చంద్రబాబు, నారా లోకేష్, మరి అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకులు కూడా అందరూ ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్ లో హామీ ఇచ్చారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఈ ప్లాంట్ ప్రైవేట్ పరం నుంచి కాపాడుతాము, ప్రభుత్వ రంగంలో ఉంటుంది, మీరేం భయపడక్కర్లేదు అనే వాగ్దానం చెప్పడంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులే కేంద్ర ప్రభుత్వాన్ని స్టీల్ మినిస్టర్, స్టీల్ సెక్రటరీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకురావడం జరిగింది. పర్యటించడం, లోటుపాట్లన్నీ పరిశీలించడం, దాని ద్వారా లాస్ట్ టైం 1600 కోట్ల రూపాయలు ఇవ్వడము, మళ్ళీ నిన్న దినాన్ని మాత్రం 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకునేందుకు ఆర్థిక సాయం చేశారు. రేపు భవిష్యత్తులో కూడా అనేక రూపాయలతో స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఎంతో కంకరతో ఉంది. కాబట్టి ఈ నిర్వాసితులు భయపడక్కర్లేదు, కార్మిక సోదరులు కూడా భయపడక్కర్లేదు పడతారని దాని మీద మీరందరూ ధైర్యంగా ఉండాలని కోరుతూ మరి పులి రమణారెడ్డి గారు జిల్లా నాయకులు మాట్లాడవలసి కోరుతున్నాం.
ఈరోజు పెదగంట్యాడ 75వ వార్డు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మొన్న ప్రకటించినటువంటి ఏదైతే ప్యాకేజీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ప్రకటించారో ఆ ప్రకటనతో మరి విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ, భారతదేశంలో ఉన్నటువంటి తెలుగువారు కానివ్వండి అందరూ కూడా మరి దీని మీద ఎంతో హర్షం వ్యక్తం చేశారు. తప్పనిసరిగా దీనికి ప్రధానమైనటువంటి కారకులు మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా తీసుకున్నట్లయితే మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే ఎంపీ గారు భర్త గారు, వీరికి పెదగంట్యాడ తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నిర్వాసితుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 3 సంవత్సరాల పైచిలుకు రోజు నుండి కూడా ఇక్కడ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరిలో కూడా ఆందోళన అన్నటువంటి ఉంది. ఈ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి, ఈ విధంగా దిగజారిపోతే రాబోయే తరానికి మనం ఏం జవాబు చెప్తామన్నటువంటి దాని మీద ప్రజలు చాలా ఎంప్లాయీస్ కానివ్వండి, కాంట్రాక్ట్ వర్కర్స్ కానివ్వండి, ఆందోళనకు గురైనారు.
మన మోడీ గారు వచ్చినప్పుడు కూడా దీని మీద ప్రస్తావన చేస్తారని అనుకున్నారు. కానీ మనకి తెలిసినటువంటి దాని మీద ఈ 2 రోజులు పోయిన తర్వాత ఏదో ఒక ప్యాకేజ్ వస్తుందని చెప్పారు. దాని ప్రకారం ఈ ప్యాకేజ్ రావడం వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన శాసనసభ్యులు అయితే ఆయన శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తానన్నటువంటి వ్యక్తి పల్లా శ్రీనివాసరావు గారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రత్యేకంగా ఈ ప్యాకేజ్ ప్రకటించినందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you.